యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో గురువారం bjp పట్టణ అధ్యక్షుడు నందా గంగేష్ ఆధ్వర్యంలో మున్సిపల్ ఎన్నికల సన్నాహక సమావేశానికి ముఖ్య అతిథిగా ఎన్నికల ఇన్ఛార్జ్ దోనూరి వీరారెడ్డి పాల్గొన్నారు. అనంతరం స్థానిక రైల్వే అండర్ పాస్ బ్రిడ్జిని bjp రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పడాల శ్రీనివాస్తో పాటు పరిశీలించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో గురువారం bjp పట్టణ అధ్యక్షుడు నందా గంగేష్ ఆధ్వర్యంలో మున్సిపల్ ఎన్నికల సన్నాహక సమావేశానికి ముఖ్య అతిథిగా ఎన్నికల ఇన్ఛార్జ్ దోనూరి వీరారెడ్డి పాల్గొన్నారు. అనంతరం స్థానిక రైల్వే అండర్ పాస్ బ్రిడ్జిని bjp రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పడాల శ్రీనివాస్తో పాటు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంట్రాక్టర్ నాణ్యత లేని మెటీరియల్తో పనులు చేయడంతో బ్రిడ్జ్ సర్వీస్ రోడ్లు అప్పుడే లొంతలుగా మారి గుంతలు పడుతున్నాయని, పగులుతున్నాయని, తూతూ మంత్రంగా అండర్ పాస్ నిర్మాణాలు నిర్మిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఎలగల వెంకటేష్, కామిటికారి కృష్ణ, తునికి దశరథ, జంపాల శ్రీనివాస్, వడ్డేమాన్ నరేందర్, బడుగు జాంగీర్, బందెల సుభాష్, సముద్రాల కల్పన, పబ్బోజు విజయలక్ష్మి, ద్వారపు రమణ, సంగు భూపతి, కటకం నందం, పస్తం ఆంజనేయులు, కత్తుల శంకర్, పేరపు ఆనంద్, ఎగ్గిరి సంపత్, కొమురయ్య, వెంకటేష్, సంపత్, శ్రీధర్, శివ, సాయి తదితరులు పాల్గొన్నారు.
పైన పటారం, లోన లొటారం.
ఈ లెవెల్ ఈ లెవెల్ అయింది. ఈ ఈ లెవెల్ ఉండాలి.
ఆడికెళ్ళి
మళ్ళీ వర్షాకాలం వచ్చేవరకు ఇది మొత్తం తయారవుతుంది. లాస్ట్ లాస్ట్ మొత్తం పగిలిపోతుంది.
ఇంత జాన దాదాపు జాన మందం కుంగిపోయింది, ఆరు ఇంచు నెలలు వారింది. ఇప్పుడు ఇది ఆ గోడకు ఇబ్బంది
ఎక్కువైంది.
ఇప్పుడే మనం ఇవాళ మాలో పెద్ద
పట్టణానికి సంబంధించినటువంటి అండర్ పాటు పాస్ బ్రిడ్జిని ఇప్పుడే సందర్శించడం జరిగింది, పరిశీలించడం జరిగింది. ఈ యొక్క నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు వంద రోజుల ఈ ఆలేరుకు సంబంధించినటువంటి అనేక సమస్యలను నేను అమలు చేస్తా, పరిష్కారం చేస్తా, నేను ఎమ్మెల్యేగా గెలిస్తే. గత ప్రభుత్వం అప్పుడున్న ఎమ్మెల్యే ఏం చేయలేదు, నేను చేస్తా అనేది హామీ ఇచ్చి ఇక్కడ ప్రజల చేత ఎన్నిక కాబడ్డాడు ఎమ్మెల్యే గారు. ఆ ఎమ్మెల్యే గారు మనందరి సమక్షంలోనే ఇప్పుడు మనం అందరం పరిశీలించినటువంటి అండర్ పాస్ బ్రిడ్జి కనీసం ఓపెన్ కాలేదు, పూర్తిగా నిర్మాణం కూడా కంప్లీట్ కాలేదు, అది కుంగిపోయింది అప్పుడే. దాన్ని కుంగిపోవడానికి ప్రధాన కారణం ఏంది? నాణ్యత లోపము, కాంట్రాక్టర్తో తను కుమ్మక్కయి ఇక్కడి పనుల మీద పరిశీలన లేక అబ్జర్వేషన్ లేకపోవడం వల్ల పూర్తిగా కుంగిపోవడం జరిగింది. కుంగిపోవడంతో పాటు ఈ యొక్క గ్రామంలో టౌన్లో ఉన్నటువంటి ఆలేరు పట్టణం డ్రైనేజ్ నీళ్ళన్నీ కూడా ఈ యొక్క అండర్ పాస్ బ్రిడ్జ్లోకి వస్తున్నాయి. ఆ నీళ్ళన్నీ కూడా స్టోరేజ్ అయ్యి అక్కడ దోమలు, కంపు, వివిధ చెర వ్యర్థ పదార్థాలు, చనిపోయిన కుక్కలు, నక్కలు అన్నీ కూడా తీసుకుపోయి అల్లేస్తున్నారు ప్రజలంతా కూడా. ఆ యొక్క వ్యర్థ రసాయన ఈ యొక్క స్మెల్ తోటి టౌన్లో ప్రజలకు అనేక ఇబ్బందులు అవుతున్నాయి, అవస్థలు పడుతున్నారు, దోమలతోటి విపరీతంగా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఈ యొక్క సమస్యని తక్షణమే ఈ యొక్క నాణ్యత లేకుండా నిర్మాణం చేసిన అధికారులపైన, కాంట్రాక్టర్ పైన చర్య తీసుకోవాలి. దాంతోపాటు తను ఇచ్చినటువంటి ఎన్నికల హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు నెరవేర్చలేదు ఏ హామీ కూడా తాను ఇవ్వలే, ఇచ్చిన హామీ ఒక్కటి అమలు చేయకపోగా తన రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు అధికారంలోకి వచ్చి రెండున్నర సంవత్సరాలు అయిపోయింది. గత ప్రభుత్వం చేసిన హామీ, ఇచ్చిన హామీ పదకొండు సంవత్సరాలు పదేళ్ళు అయిపోయింది పరిపాలించి కేసీఆర్ గారు ఒక్కటి కూడా నెరవేర్చకపోవడం వల్లనే ఆయన వైఫల్యాలని భారతీయ జనతా పార్టీ ప్రజల అందరికి తీసు దగ్గరికి తీసుకుపోయి ఉద్యమాలు చేసి చైతన్యం చేయడం వల్ల ప్రభుత్వం కేసీఆర్ని గద్దె దించడం కోసం ప్రజలు, telangana ప్రజలు సమేతమయ్యారు. ఆ యొక్క సమేతమైన దాన్ని ఎన్కాష్ చేసుకోవడంలో రేవంత్ రెడ్డి గారు సఫలమైనారు. ఎందుకు అయినారు అంటే భారతీయ జనతా పార్టీ చెప్పేదే చేస్తుంది, చేసేదే చెప్తున్నది. అబద్ధపు ఎన్నికల హామీ ఎవరికి కూడా భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ఇవ్వలేదు, మొన్న కూడా ఇవ్వలేదు. కానీ రేవంత్ రెడ్డి అబద్ధపు హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీల పేరు మీద నాలుగు వందల ఫోర్ ట్వంటీ హామీలు.